M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామంలో నూతన సచివాలయం భవనాన్ని సర్పంచ్ ఆచంట సత్యనారాయణ తమ నాయకులతో కలిసి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ తన రాజకీయ జీవితానికి పునాది వేసిన గ్రామాల్లో ఒకటైన కోరుమిల్లి గ్రామానికి జీవితాంతం తాను రుణపడి ఉంటానన్నారు. MANDAPETA వైసీపీ ఇన్ఛార్జిగా కోరుమిల్లి గ్రామాన్ని తగిన విధంగా అభివృద్ధి చేస్తానన్నారు. తనకు రాబోయే ఎన్నికల్లో కోరుమిల్లి గ్రామ ప్రజలు పూర్తి మద్దతు ఇస్తారని ఎమ్మెల్సీ తోట ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేత వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, వైసీపీ యువనేత తోట పృథ్వీరాజ్, ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, జడ్పీటీసీ అబ్బు, మాజీ sarpanch Salathi Veerababu, society chairman Achanta Veeraswamy, M P T C Sunkara Venkateswararao, నాయకులు సలాది అప్పారావు, ఉంగరాల రాజు, పేరాబత్తుల రామకృష్ణ, పెద్దిరెడ్డి దొరబాబు, పేరాబత్తుల శివశంకర్, నక్కా సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరగవలసినటువంటి స్థాయిలో జరగకపోవడం అనేటువంటిది నాకు కూడా ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే ఈ గ్రామం మీద నాకు ఉండేటువంటి అభిమానం కానీ, ఈ గ్రామం నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి మరి నాకు ఇస్తున్నటువంటి సహకారం కానీ నేను ఎప్పుడూ మర్చిపోలేనటువంటిది. గతంలో కూడా చెప్పడం జరిగింది, ఈరోజు కూడా సతీష్ గారు ఉంచండి. మరి ఈ గ్రామానికి ఊళ్ళో ఊళ్ళో ఉండేటువంటి వర్గాల కారణం చేత జరగవలసినటువంటి స్థాయిలో పంచాయతీలో అభివృద్ధి అనేటువంటిది కొంత వెనుకబడి ఉన్నామని చెప్పడానికి బాధ కలిగినప్పటికీ వాస్తవాలు చెప్పడం అనేటువంటిది తప్పదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగనన్న అమ్మఒడి నిమిత్తం నాలుగు వందల ముప్పై ఐదు మందికి రెండు కోట్ల రూపాయలు, రెండు కోట్ల మూడు లక్షల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. జగనన్న విద్యాదీవెన నూట ముప్పై తొమ్మిది మందికి నలభై నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. జగనన్న వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఆరు వందల మందికి రెండు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. సున్నా వడ్డీ కింద వైఎస్ఆర్ పంటల బీమా కింద నాలుగు వందల తొంభై నాలుగు మందికి తొంభై ఎనిమిది లక్షల రూపాయలు, తొంభై ఎనిమిది లక్షల యాభై ఎనిమిది వేలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సున్నా వడ్డీ నిమిత్తం మూడు వందల అరవై మూడు వందల యాభై ఆరు మందికి మరి ఏడు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ కింద నాలుగు వందల ముప్పై నాలుగు మందికి ఇరవై తొమ్మిది లక్షల సుమారు ఇవ్వడం జరిగింది.
ఈ రకంగా మత్స్యకారు భరోసా కింద డెబ్బై లక్షల రూపాయలు, ఏడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెన్షన్ కింద ఆరు వందల ముప్పై ఏడు మందికి ఐదు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయలు ఇప్పటి వరకు పెన్షన్ ఇవ్వడం జరిగింది ఈ గ్రామంలో. చేయూత కింద యాభై మూడు మందికి ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ ఆసరా నిమిత్తం ఎనిమిది వందల అరవై మూడు మందికి ఆసరా అంటే డ్వాక్రాలో మూడు కోట్ల డెబ్బై ఒక్క లక్ష రూపాయలు ఈ గ్రామంలో ఆసరా నిమిత్తం ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇలాగ అనేక పథకాల ద్వారా ఈ గ్రామానికి వచ్చినటువంటిది పంతొమ్మిది కోట్ల యాభై ఐదు లక్ష యాభై లక్షల రూపాయలు ఈ గ్రామంలో ఉండేటువంటి ప్రజలకి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.